జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం డి అమరావాయిలోని జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ఓ అద్భుతం జరిగింది. టెలిస్కో హిమాచల్ ప్రదేశ్ విద్యార్థి మల్లికార్జున ఓ అద్భుతాన్ని తిరగదా తిరగరాశాడు.
మొదలు రెడీయా? ఆ, నా పేరు మల్లికార్జున్. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో, కానీ ఆ, నేను ఉండేది హిమాచల్ ప్రదేశ్లో. ఇక్కడ స్కూల్లో ఒక టెలిస్కోప్ తయారు చేద్దామని పిల్లల కోసమని అనుకున్నాను. టెలిస్కోప్ దుర్బీనము ఆ, ద్వారా పిల్లలకి ఆ, ఆకాశంలో రాత్రిపూట చుక్కలు, చంద్రుడు, ఇంకా మన మిగతా గ్రహాలు చూడడానికి ఆ, అవకాశం ఉంటుందని ఇది ఒకటి తయారు చేయడం బ- జరిగింది ఇక్కడ. దీనివల్ల వీళ్ళు పిల్లలకి ఏంటంటే ఆకాశంలో ఇవి టెలిస్కోప్ ద్వారా చూస్తే ఆ, వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆస్ట్రానమీ అనే సబ్జెక్ట్, ఖగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్ మీద, దానిపైన కొంచెం ఏమన్నా ఇంట్రెస్ట్ పెరిగి వీళ్ళు ఓ, ఇంకేమన్నా రీసెర్చ్ చేసారన్నా లేదంటే ఏమైనా కనుక్కోవాలన్నా కానీ ఆ, భావం కలుగుతుందని.
లో మేము దర్పణాల గురించి, కటకాల గురించి తెలుసుకున్నాము. అది స్వయంగా చూడడం ఇదే మొదటిసారి. ఆ, క- కటకాలను, దర్పణాలను ఎలా ఉపయోగిస్తారో దా- ఈ టెలిస్కోప్ను ఈ టెలిస్కోప్ దాని నుంచి తయారు చేశారు. చందమామను దూరంగా ఉన్నదాన్ని దగ్గరగా చూసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. దూరంగా ఉన్న
ఆ చందమామ ఎలా ఉందో మా కంటికి అలానే.
పైనుంచి చూస్తే చందమామ ఒకలా కనిపిస్తుంది. టెరి టెలిస్కోప్ లో చూసింటే పెద్దదిగా కనిపించింది.
చాలా పెద్ద.
చాలా బాగుంది.
మేము చందమామ దగ్గరకు పోయినట్టనే.